IPL twenty twenty five గ్రాండ్గా ప్రారంభమైంది. ఈడెన్ గార్డెన్స్ వేదికగా జరిగిన కేకేఆర్ వర్సెస్ ఆర్సీబీ మ్యాచ్తో రెండు నెలల టీ ట్వంటీ యుద్ధం ప్రారంభం కాగా ఈసారి జరిగిన ఓపెనింగ్ సెరమనీ వేడుకలు మాత్రం ఫ్యాన్స్ను పూర్తిగా డిసప్పాయింట్ చేశాయి. ప్రధానంగా ప్రతిసారిలా ఈసారి స్టార్ అట్రాక్షన్ లేకుండానే ఈవెంట్ పెట్టడంపై చాలామంది ఫ్యాన్స్ అసంతృప్తికి లోనయ్యారు. కేకేఆర్ జట్టు ఓనర్ అయిన షారుఖ్ ఖానే యాంకర్గా మారి ఓపెనింగ్ సెరమనీ ఈవెంట్ను రన్ చేశారు. విరాట్ కోహ్లీ, రింకు సింగ్లతో తన సినిమాల్లోని పాటలకు డ్యాన్సులు చేయించారు షారుఖ్. శ్రేయా ఘోషల్ పాడిన వందే మాతరం పాట కాస్త ఆడియన్స్కి రిలీఫ్ అని చెప్పాలి. మంచిగా వైబ్ అయ్యారు వందే మాత్రానికి స్టేడియంలో ఉన్న ఫ్యాన్స్ అంతా. అయితే ఆ తర్వాతే అసలు అరాచకం మొదలైంది. ఏదో క్యాబ్రే డ్యాన్స్ చూడడానికి వచ్చామా అని జనాలు ఫీల్ అయ్యే రేంజ్లో బాలీవుడ్ హీరోయిన్ దిశా పటానీతో డ్యాన్సులు వేయించారు. అది కూడా బెంగాలీ ఫోక్ సాంగ్స్కి. ఆ సాంగ్స్కు ఉండే టెంపోకి సంబంధమే లేకుండా అందచందాల ప్రదర్శనకే ప్రాధాన్యమిస్తూ దిశా పటానీ చేసిన ఈ డ్యాన్సులపై బెంగాలీ క్రికెట్ ఫ్యాన్స్ మండిపడుతున్నారు. పైగా దిశా పటానీ డ్యాన్స్ను చాలా చోట్ల జియో హాట్స్టార్ స్ట్రీమ్ చేయలేదట. మేబీ కాపీరైట్స్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయేమో మ్యూజిక్తో. అసలు చీర్ గర్ల్స్ సంస్కృతికే బాయ్ బాయ్ చెప్పేసిన ఐపీఎల్కు ఈ చండాలం అవసరం ఏంట్రా అంటూ మండిపడుతున్నారు ఫ్యాన్స్. ఏదో అరిజిత్ సింగ్ రేంజ్ కాన్సర్ట్లు ఉంటాయని ఊహించుకుని వచ్చిన ఫ్యాన్స్కి శ్రేయా ఘోషల్ కాన్సర్ట్ కాస్త రిలీఫ్ ఇచ్చిన దిశా పటానీ అందచందాల ప్రదర్శనతో క్యాబ్రే డ్యాన్సులు వేయడం మాత్రం వెగటు పుట్టించాయంటూ తిడుతూ పోస్టులు పెడుతున్నారు.